నేను మీకు ఒక క్రొత్త హృదయాన్ని ఇస్తాను, క్రొత్త మనస్సును ఇస్తాను. నేను మీలో ఉన్న రాతి గుండెను తీసివేసి మాంసపు గుండెని ఇస్తాను అని సెలవిచ్చాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. దేవుని వాక్యంలో నుంచి ఈ దినము క్రొత్త జన్మ అనుభవాన్ని గురించి నేర్చుకుందాం. మొదటి యోహాను రాసిన పత్రిక 5వ అధ్యాయం మొదటి వచనంలో యోహాను మాట్లాడుతున్న ఆ మొదటి వచనంలోని మొదటి భాగాన్ని మీ కొరకు చదువుతున్నాను. యేసే క్రీస్తు అయి ఉన్నాడని నమ్ము ప్రతి వాడును దేవుని మూలముగా పుట్టి ఉన్నాడు. దేవుని మూలముగా పుట్టిన వాడు అనే పదము అపోస్తుడైనటువంటి పౌలు కానీ, అపోస్తుడైనటువంటి పేతురు కానీ, ఇంకా ఏ అపోస్తులు ప్రస్తావించలేరు. క్రొత్త జన్మను గురించి అపోస్తుడైనటువంటి యోహాను మాత్రమే ఎంతో ఎంఫాటిక్గా, ఎంతో బలవంతంగా, చాలా డీటెయిల్డ్గా ఆయన తన పత్రికలో మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. కనుక ఈ దినము ఈ క్రొత్త జన్మ అనుభవాన్ని గురించిన పాఠాన్ని మనం నేర్చుకుందాం. మనము క్రొత్త జన్మ అనుభవాన్ని అనే పదాన్ని మొదటి యోహాను రాసిన పత్రికలో 5 పర్యాయాలు మనము చూడగలుగుతాం. ఆయన మాట్లాడిన కొన్ని వచనాల్ని మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాను. మొదటి యోహాను రాసిన పత్రిక 2వ అధ్యాయం 29వ వచనాన్ని గమనించండి. ఆయన నీతిమంతుడని మీరు ఎరిగి ఉన్న ఎడల నీతిని జరిగించు ప్రతివాడును ఆయన మూలముగా పుట్టి ఉన్నాడని ఎరుగుదుము. దేవుని మూలంగా పుట్టినవారు అనే పదము యోహాను చాలా స్పష్టంగా తన పత్రికలో జ్ఞాపకం చేస్తున్నాడు. మొదటి యోహాను రాసిన పత్రిక 3వ అధ్యాయం 9వ వచనంలో కూడా యోహాను అంటున్న మాటల్ని విందామా? దేవుని మూలముగా పుట్టిన ప్రతి వానిలో ఆయన బీజము నిలుచును గనుక వాడు పాపము చేయడు, వాడు దేవుని మూలముగా పుట్టినవాడు కనుక పాపము చెయ్య జాలడు. ఎంత అద్భుతమైనటువంటి మాటలను యోహాను రాస్తున్నాడో మనము జ్ఞాపకం చేసుకోవాలి. మొదటి యోహాను రాసిన పత్రిక 4వ అధ్యాయం 7వ వచనంలో ఆయన పలుకుతున్నటువంటి మరో మాటను మనం విందామా?
ప్రియులారా, మనం ఒకరినొకరము ప్రేమింతుము, ఏలైనగా ప్రేమ దేవుని మూలముగా కలుగుచున్నది. ప్రేమించు ప్రతివాడు దేవుని మూలముగా పుట్టిన వాడై దేవుణ్ణి ఎరుగును. ప్రతిసారి యోహాను దేవుని మూలముగా పుట్టినవాడు అనే మాటల్ని ఆయన జ్ఞాపకం చేయడం మనం చూస్తున్నాం. ఇందాక చదువుకున్న 5వ అధ్యాయం మొదటి వచనంలో కూడా యేసే క్రీస్తు అయి ఉన్నాడని నమ్ము ప్రతి వాడును దేవుని మూలముగా పుట్టి ఉన్నాడు. ప్రతిసారి ఆయన దేవుని మూలముగా పుట్టిన అనుభవాల్ని జ్ఞాపకం చేస్తున్నాడు. మొదటి యోహాను రాసిన పత్రిక 5వ అధ్యాయం 18వ వచనంలో దేవుని మూలముగా పుట్టి ఉన్న వాడెవడును పాపము చేయడని ఎరుగుదుము. దేవుని మూలముగా పుట్టిన వాడు తన్ను భద్రము చేసుకొను గనుక దుష్టుడు వానిని ముట్టడు. Almost 5 times John says that born again అనే పదాన్ని ఆయన చాలా బలంగా ఈ వచనాల్లో జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మొదటి యోహాను రాసిన పత్రిక 5వ అధ్యాయం మొదటి 9 వచనాలలో, మొదటి 5 వచనాలలో 9 పర్యాయాలు ఆయన ఈ మాటల్ని పదే పదే పలకడం మనం చూస్తా ఉన్నాం. ఈ విషయము పాత నిబంధనలో క్రొత్త జన్మ గురించి కనబడటం లేదా? కనబడుతుంది. ఉదాహరణకు అలంకార రూపకంగా క్రొత్త జన్మ అనుభవాన్ని యెహెజ్కేలు ఈ రీతిగా అన్నాడు, నేను మీకు ఒక క్రొత్త హృదయాన్ని ఇస్తాను, క్రొత్త మనస్సును ఇస్తాను, నేను మీలో ఉన్న రాతి గుండెను తీసివేసి మాంసపు గుండెని ఇస్తాను అని సెలవిచ్చాడు. యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయం 26వ వచనంలో మనం ఆ మాటల్ని మనం చూడగలుగుతున్నాం. క్రొత్త నిబంధనలకు మనం వచ్చేసరికి ఎవడైనాను క్రీస్తు యేసు నందున్నట్లయితే వాడు నూతన సృష్టి, పాతవి గతించెను అనే విషయాన్ని 2 కొరింథీయుల రాసిన పత్రిక 5వ అధ్యాయం 17వ వచనంలో మనం చూడగలుగుతా ఉన్నాం. ఇంకొక అలంకారాన్ని మనం గమనించినట్లయితే, మీరు అపరాధముల చేత పాపముల చేత చచ్చి ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికింపజేశాను. ఎఫెసీయుల రాసిన పత్రిక 2వ అధ్యాయం మొదటి వచనంలో మనం చూడగలుగుతా ఉన్నాం. పాత నిబంధనలో ద్వితీయోపదేశకాండం 10వ అధ్యాయంలో మీరు మీ యొక్క హృదయానికి సున్నతి చేసుకోండి అనే విషయాల్ని ఆయన జ్ఞాపకం చేయడం మనం చూస్తున్నాం. లేవీల కాండంలో యాజకులు అందరూ కూడా మరి ఆ యొక్క ప్రత్యక్షపు గుడారములో కూర్చోబెట్టి వారిని ఆ కడగడం మనము చూస్తూ ఉన్నాం.
నీటి యొక్క స్నానాన్ని మనము చూడగలుగుతాము. తిమోతి రాసిన పత్రిక 3వ అధ్యాయం 5వ వచనంలో, యోహాను 3వ అధ్యాయం 5వ వచనంలో మనము చూడగలుగుతాము. So this is the introduction part of the new born experience. పిల్లరా, ఈ దినము ఒక 5 పాఠాల్ని మొదటి 4 వచనాల్లో మరి యోహాను మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. వాటిని మీకు గుర్తు చేసి మరుసటి మరి వీడియోలో మీకు అన్ని 5 అంశాలను డీటెయిల్గా మీకు జ్ఞాపకం చేస్తాను. కనుక మీరు ఈ యొక్క ఎపిసోడ్ని మీరు కంటిన్యూగా చూడాలని ఆశపడినట్లయితే వచ్చే ఎపిసోడ్స్ని మీరు చాలా జాగ్రత్తగా మీరు గమనించండి. మొదటి యోహాను రాసిన పత్రిక 5వ అధ్యాయము 1 నుండి 4 వరకు ఈ విషయాల్ని చాలా స్పష్టంగా మీకు జ్ఞాపకం చేస్తాను. So what are the marks of the born again person? ఒక క్రొత్త జన్మ అనుభవంలోకి వచ్చినటువంటి వ్యక్తిలో ఉన్నటువంటి మరి మార్క్స్, గుర్తులు ఏంటో మనం చూద్దాం. మొట్టమొదటిగా క్రొత్త జన్మ అనుభవంలోకి వచ్చినటువంటి వ్యక్తి చూడండి, 5వ వచనంలో యేసే క్రీస్తై ఉన్నాడని నమ్ము ప్రతివాడు దేవుని మూలముగా పుట్టి ఉన్నాడు. సో ఇక్కడ ఈ మాటల్లో మనకేం జ్ఞాపకం చేస్తున్నాడంటే యేసు క్రీస్తు అని నమ్ముతాడు ఆ వ్యక్తి. క్రొత్త జన్మ అనుభవంలోకి వచ్చిన ప్రతి వ్యక్తి యేసు యొక్క మానవత్వాన్ని, యేసు యొక్క దైవత్వాన్ని కూడా నమ్ముతాడు. That's the first mark of a born again person. రెండో మార్క్ని మనం చూసినట్టయితే 5వ అధ్యాయం మొదటి వచనంలోని రెండో భాగం, పుట్టించిన వారిని ప్రేమిస్తాడు. చూసారా, రెండో మార్క్ ఏంటంటే దేవుడు మనల్ని పుట్టించాడు కనుక we will love the Father. That's the second mark of a born again person. మూడో మార్క్ని మనం గమనించినట్లయితే 5వ అధ్యాయము మొదటి వచనంలోని రెండో భాగంలో పుట్టించిన వాణ్ణి ప్రేమించు ప్రతివాడు ఆయన మూలముగా పుట్టిన వారిని ప్రేమిస్తాడు. ఆయన మూలముగా పుట్టిన సహోదరులను మనం ప్రేమిస్తాం. సో క్రొత్త జన్మ అనుభవంలోకి వచ్చిన వ్యక్తి తన సహోదరులను సహోదరులను కూడా ప్రేమిస్తాడు. సో 3 మార్క్స్ని మొదటి వచనంలోనే చూడగలుగుతున్నాం. క్రొత్త జన్మ అనుభవంలోకి వచ్చిన వ్యక్తి దేవుణ్ణి నమ్ముతాడు. క్రొత్త జన్మ అనుభవంలోకి వచ్చిన వ్యక్తి తండ్రిని ప్రేమిస్తాడు. క్రొత్త జన్మ అనుభవంలోకి వచ్చిన వ్యక్తి తన పొరుగువారు అంటే తన సహోదరులను కూడా ప్రేమిస్తాడు అన్న విషయాల్ని మనము ఈ వచనాల్లో మనము చూడగలుగుతాము. అంతేకాదు, రెండవ వచనంలోకి మనం వచ్చినట్లయితే, మనము దేవుణ్ణి ప్రేమించుచు ఆయన ఆజ్ఞలను నెరవేర్చు వారమైతిమా దేవుని పిల్లలను ప్రేమించుచున్నామని దాని వలననే మనం ఎరుగుదుము. దేవుణ్ణి ప్రేమించిన ప్రతి వ్యక్తి ఆయన ఆజ్ఞలను నెరవేరుస్తాడు. That's the fourth mark. క్రొత్త జన్మ అనుభవంలోకి వచ్చిన వ్యక్తి దేవుని ఆజ్ఞలను పాటించే వాడిగా ఉంటాడు అన్న విషయాల్ని మనము చూడగలుగుతాం. He will obey the laws of the Lord. అంతేకాకుండా నాలుగవ వచనంలోకి వచ్చినట్లయితే ఆ వ్యక్తి చూడండి, నాలుగవ వచనం చదువుతాం. దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు, లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. క్రొత్త జన్మ అనుభవంలోకి వచ్చిన వ్యక్తి లోకాన్ని జయించేవాడిగా ఉంటాడు. సో క్రొత్త జన్మ అనుభవంలో ఉన్నటువంటి వ్యక్తి యొక్క జీవితంలో 5 గణనీయమైన గుర్తులను మనము చూడబోతున్నాం. మరుసటి ఎపిసోడ్స్లో మీరు ఈ విషయాల్ని డీటెయిల్డ్గా మనం నేర్చుకుందాం. ఈ దినం నేను ఉపోద్ఘాతంగా మీకు ఈ విషయాన్ని జ్ఞాపకం చేశాను. 5 ప్రాముఖ్యమైన సత్యాలు 4 వచనాలు మనం చూస్తున్నాం. క్రొత్త జన్మ అనుభవంలోకి వచ్చిన వ్యక్తి మొట్టమొదటిగా దేవుణ్ణి నమ్ముతాడు. రెండవది, క్రొత్త జన్మ అనుభవంలోకి వచ్చిన వ్యక్తి తండ్రి అయిన దేవుణ్ణి ప్రేమిస్తాడు. క్రొత్త జన్మ అనుభవంలోకి వచ్చినటువంటి వ్యక్తి మూడవది తన పొరుగు వాడిని ప్రేమిస్తాడు. నాలుగవది, క్రొత్త జన్మ అనుభవంలోకి వచ్చినటువంటి వ్యక్తి ఆజ్ఞలను పాటిస్తాడు. ఆజ్ఞలు ఏమాత్రము భారంగా ఉండవు. అంతేకాదు, ఐదవ గుర్తు ఏంటంటే క్రొత్త జన్మ అనుభవంలోకి వచ్చిన వ్యక్తి లోకాన్ని జయించగలుగుతాడు, ఓటమిలో ఉండడు, విజయవంతపు అనుభవంలోకి రాగలుగుతాడు. అలాంటి గొప్ప అనుభవము మరి క్రొత్త జన్మ అనుభవంలో ఉన్న వారికి ప్రభు ఇస్తున్నాడు. ఇది నా ప్రశ్న ఏంటంటే, నీవు క్రొత్త జన్మ అనుభవంలోకి వచ్చావా? యేసుక్రీస్తు అన్నాడు, నీవు క్రొత్తగా జన్మించితేనే కానీ పరలోక రాజ్యానికి చేరలేవు. ఈ దినం నీవు పరలోక రాజ్యానికి చేరాలని ఆశపడుతున్నట్లయితే ఈ దినం you need to be born again. నీవు క్రొత్త జన్మ అనుభవంలోకి రావాలి. ఈ దినము యేసయ్య తన చేతులు చాచి నిన్ను పిలుస్తున్నాడు తన ఇంటిలోకి, తన కుటుంబంలోకి. Will you come today? Do you want to be born again? నీవు క్రొత్త జన్మ అనుభవంలోకి రావాలని ఆశపడుతున్నావా? యేసు నిన్ను పిలుస్తున్నాడు. Please come and God will bless you. ఇట్టి క్రొత్త జన్మ అనుభవం ఒకవేళ నీకు లేకపోయినట్లయితే ప్రభు చెంతకు రా. ఒకవేళ నీకు ఇలాంటి క్రొత్త జన్మ అనుభవం ఉన్నట్లయితే ఈ 5 అంశాలు నీ జీవితంలో ఉండాలి.
నీవు దేవుని నమ్మాలి, దేవుని ప్రేమించాలి, పొరుగువాని ప్రేమించాలి, ఆయన ఆజ్ఞల్ని పాటించాలి, అంతేకాదు జయ జీవితాన్ని కలిగి జీవించాలి. ఇది నిజమైన క్రైస్తవ జీవితంలోని గొప్ప అనుభవాలు. దేవుడి మంచి మాటలను దీవించి ఆశీర్వించును గాక. ప్రార్థన చేసుకుందాం. నమ్మదగిన దేవా, సత్యస్వరూపైన తండ్రి, మరో పాఠాన్ని, క్రొత్త జన్మ అనుభవాన్ని గురించిన పాఠాన్ని మీరు మాకు నేర్పించారు. కనుక ఈ పాఠాల్ని మేమెంతో జాగ్రత్తగా మరి నాయన గమనిస్తూ నేర్చుకుంటూ ముందుకు సాగే గొప్ప కృపని బిడ్డలకు అనుగ్రహించమని, ఎందరైతే ఈ వాక్యం ద్వారా వింటున్నారో వారి జీవితంలో కూడా క్రొత్త జన్మ అనుభవం నీవు కలగజేయమని ప్రార్థిస్తూ యేసు దివ్యమైన ఘనమైన నామమున ప్రార్థించి వేడుకుంటున్నా మా గొప్ప తండ్రి, ఆమేన్.